హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో వంకాయలు, టమాటాలు, చిక్కుడుగాయ, పచ్చిమిర్చి, ఇంకా రకరకాల కూరగాయలు హార్వెస్ట్కున్నాయి. మరి అవేంటో మీకు చూపిస్తూ హార్వెస్ట్ చేసుకుందాం రండి. చూడండి, ఇవన్నీ వంకాయ మొక్కలే. ఇంకా ఈ వంకాయ మొక్కలకు అన్ని వంకాయలు ఉన్నాయి. ఇదంతా ఫస్ట్ క్రాపే. ఇంతకుముందు వచ్చినాయి కానీ కొన్ని కొన్ని వచ్చినాయి. ఈరోజు చాలా ఉన్నాయి అన్నమాట వంకాయలు. అన్ని గ్రీన్ కలర్ వంకాయలు, అలాగే పొడుగు వంకాయలు. ఈ వంకాయ మొక్కలు కొత్త మట్టిలో పెట్టుకున్నాము. కొత్త మట్టిలో పెట్టుకుంటే కొంచెం క్రాప్ ఎక్కువ వస్తుంది. హెల్తీగా ఉన్నాయి చూడండి వంకాయ మొక్కలు. ఈ పొడుగు వంకాయలను ఉట్టిగా ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇక్కడ వరకు ఉన్నాయి చూడండి వంకాయలు. ఇక్కడ వంకాయ మొక్కలు చాలా ఉన్నాయి. ఇంకా ఈరోజు వంకాయలు చాలానే వస్తాయి. మనకు ఎండాకాలము వేరే కూరగాయలు తక్కువ, టమాటాలు వంకాయలు జర బాగా వస్తాయి. ఇవన్నీ గ్రీన్ వంకాయలే చూడండి. ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయలు. ఏ ట్రబులో చూడు వంకాయ మొక్కలే ఉన్నాయి. గ్రీన్ వంకాయలు జాడ లేకుండా పొడుగు పొడుగ్గా బాగుంటుండే మన తోటలో. విత్తనాలు సేవ్ చేస్తాము, ఎక్కడ వేస్తామో తెలియదు. గ్రీన్ పొడుగు వంకాయలు స్టార్టింగ్లో ఇంతింత పొడుగు వచ్చినుండే. విత్తనాలు అన్నీ మిక్స్డ్ అయ్యి ఇక మళ్ళీ మనకు అర్థం కావు ఏ విత్తనాలు వేసుకోవాలో. విత్తనాలు సేవ్ చేస్తాము, అన్నీ ఒక దగ్గర కలిపేస్తాము.
ఇంకా ఇక్కడ గిట్ల ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇంచుమించు 2 కేజీల వంకాయలు వచ్చేసినాయి. గ్రీన్ కలర్ వంకాయలు, పొడుగు వంకాయలు, నల్ల వంకాయలు 2 కేజీలు వచ్చినాయి చూడండి. అక్కడక్కడ టమాటాలు గిట్ట అయినాయి. టమాటాల తోటలో తిరిగి తెంపినట్టుంది కదా మా పెరటి తోటలో టమాటాలు తెంపుతుంటే. చేనులో రైతులు ఈ విధంగానే తెంపుతారు చూడండి. నేను ఒక బుల్లి రైతునన్నమాట, అందుకే ఇట్లా తెంపుతున్నా. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇంకా కాలీఫ్లవర్లు ఉన్నాయి. కాలీఫ్లవర్లు గిట్ట తెంపుకుందాం. ఒక 4-5 కాలీఫ్లవర్లు ఉన్నాయి. ఇంకా ఇవి పెరగవు, అంటే సైడ్ల పొంటి ఎర్రగా అయిపోతుంది. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి పెరగాయని. చూడండి ఎట్లా వస్తున్నాయో కాలీఫ్లవర్లు. అన్నీ ఒకేసారి పెట్టుకుంటే ఇట్లా అన్నీ ఒకేసారి వస్తాయి. మనం వారంకు 1-2 గిట్ట తెంపుకోవచ్చు. ఇంకా మన కూరకు సరిపోవాలంటే ఇక 4 అయితేనే కదా సరిపోయేది. ఇంక ఈ 4 కాలీఫ్లవర్లు గిట్ట తెంపేసుకున్నా. ఈరోజు అయితే బుట్టల కొద్దే కూరగాయలు, ఈ బుట్టి నిండిపోయింది. ఇంకా పచ్చిమిరపకాయలు ఉన్నవి, ఈ పచ్చిమిరపకాయలు గిట్ట తెంపుకుందాం. తోటలో అక్కడక్కడ ఒక హాఫ్ కేజీకి వస్తాయి ఈ పచ్చిమిరపకాయలు. డిసెంబర్ జనవరిలో పెట్టుకున్న మొక్కలు అనమాట ఇవి. ఆ టైంలో పెట్టుకుంటేనే ఈ టైంకు మనకు హార్వెస్ట్కి వస్తాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి పచ్చిమిర్చి. పెరటి తోట అంతా తిరగాలి మనము, తిరుగుతూనే అన్ని కూరగాయలు దొరుకుతాయి. ఇంక ఇక్కడ వంకాయలు అట్లే ఉన్నాయి చూడండి. ఇంకా పచ్చిమిరపకాయలు అటు ఉన్నాయి, వెళ్దాం రండి. ఇక్కడ చూడండి, ఇంతకుముందు గిట్ట ఈ మిర్చి చెట్లకి మిరపకాయలు బాగానే వచ్చినుండే. మళ్ళీ అప్పుడున్న పూత అంతా ఇప్పుడు కాయ ఇట్లా కొంచెం లావు లావు అయ్యింది. ఈ మిర్చి మొక్కలు పూత లేవు చూడండి. ఇక ఉన్న కాయలు తెంపుకోవడమే. మళ్ళీ పూత రావాలంటే కష్టమే, ఎందుకంటే మొక్కలు ఎర్రగా అయిపోయినాయి చూడండి. ఇట్లా ఎర్రగా అయిపోతే కొంచెం మనకు డౌట్ అనమాట. మిరపకాయలు మంచిగా వస్తున్నాయి పెరటి తోటలో అయితే, మిద్దె తోటలో లేకుండా అయిపోయినాయి.
చాలామంది మీరు హార్వెస్ట్లు చాలా తీస్తారని అంటారు. ఈ హార్వెస్ట్లు తీయాలంటే ఎంత కష్టం ఉంటుందో ఆ కష్టము చేసిన వాళ్ళకే అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ ఉన్నాయి పచ్చిమిరపకాయలు. ఈ మిర్చి చెట్ల మీద ముడతలాగా వచ్చింది అనుకోండి, సాయంత్రం పూట నీళ్లు చెట్లకు స్ప్రే చేసి బూడిద చల్లాలి. బూడిద చల్లితే ముడత రోగం అనేది పోతుంది. బూడిద బాగా పనిచేస్తుంది వంకాయ చెట్లకైనా మిర్చి చెట్లకైనా. ఆకుముడత వచ్చింది అనుకోండి, ఏదైనా మనకు కనిపించని చీడపీడలు ఉంటాయి, చేయితో తీయడానికి గిట్ట రాదనమాట. ఇంకా ఇక్కడ మల్లె పువ్వులు చూడండి, అన్నీ ఇప్పిపోయినాయి. తెంపేటోళ్ళు లేక ఇట్లా ఇప్పిపోతాయి, తెంపి పెట్టుకోరు కదా. మంచి వాసన మల్లె పువ్వులు. మనం ఒకటి ఇట్లా పెట్టుకుందాం. ఇంకా ఇక్కడ ఉన్నాయి మిరపకాయలు. మళ్ళీ చిక్కుడుగాయ అయితే విపరీతంగా ఉంది. నాకైతే ఈ చిక్కుడుగాయ తెంపాలంటే భయమే అవుతుంది, చాలా ఉందన్నమాట. ఇక్కడ బొడ్డు మల్లె చెట్టు చూడండి, ఒక గులాబీ పువ్వు అంత సైజు చూడండి. పువ్వు ఇప్పినాక ఎంత పెద్దగా ఉంటుందో చూడండి. మంచి పువ్వు అన్నమాట ఇది. లావు లావు మొగ్గలు చూడండి. పువ్వు గిట చిన్న గులాబీ పువ్వు లాగుంటది. ఇట్లాంటి మల్లె చెట్టు పెట్టుకుంటే మనం ఒక్క పువ్వు పెట్టుకున్న భలే ఉంటుంది చూడండి. ఇప్పుడు చిక్కుడుగాయ తెంపుకుందాం. చిక్కుడుగాయ చూడండి, మళ్ళీ విపరీతమైన చిక్కుడుగాయ ఉంది. నాకు ఈ చిక్కుడుగాయ తెంపాలంటేనే భయం అవుతుంది, ఎందుకంటే తెంపి తెంపి యాస్ట్ వస్తుంది కదా. మళ్ళీ వచ్చింది. చాలా చిక్కుడుగాయ ఉంది ఈరోజు కూడా. మన ఓపికన్నంత వరకు అయితే తెంపుదాం. ఈ చిక్కుడుగాయ ఎక్కువ వస్తే కూర రుచి గిట్ట ఉండదు, కొంచెం కొంచెం వస్తేనే రుచి ఉంటుంది. చూడండి, ఇప్పుడు మీకు బెజార్ వచ్చిపోద్ది ఈ చిక్కుడుగాయ తెంపితే. ఈ రేగు చెట్టు నొత్తేసింది మొత్తం. అంటే రేగు చెట్టుని ఒక పందిరిగా మార్చుకుందనమాట చిక్కుడు చెట్టు.
మనకు గింత చిక్కుడుకాయ వేస్తే చాలు, మస్తు అవుతుంది. కానీ ఇసొంటిది ఎంత వస్తుందో చూడండి. ఇప్పుడు ఇదంతా చిక్కుడుకాయనే తొక్కి తొక్కి భూమి మీద అంతా వండింది చూడండి. ఇగో గుత్తులు గుత్తులు చిక్కుడుకాయ. ఎక్కడంటే తెంపను నేను, ఇక్కడ చూస్తే ఇక్కడ చిక్కుడుకాయనే, అక్కడ చూస్తే అక్కడ చిక్కుడుకాయనే. అలాగే ఎండిపోయినవి గిట గుత్తులు గుత్తులే ఉన్నాయి చూడండి. ఇగో ఎండిపోయిన చిక్కుడుకాయ మళ్ళీ మర్చిపోతాం, అక్కడ పడేద్దాం. మళ్ళీ తెంపుకుందామని అనుకుంటాము, అది మళ్ళీ తెంపనీకి వస్తే మనకు కనిపించదు అనమాట. అందుకే కనిపించినప్పుడు అట్లా తెంపేసుకోవాలి. ఇదంతా చిక్కుడుకాయనే. ఇంకా ఇక్కడ గిట చూడండి, చిక్కుడుకాయ గుత్తుల మాదిరే ఇట్లా పడితే ఇట్లా పిడికడు వస్తుంది. చూస్తుర్రా? మనకైతే ఈసారి పుక్కటికొచ్చే చూడండి చిక్కుడుకాయ, ఇంతింత పొడుగు చిక్కుడుకాయ పుక్కటికే. మరి మనం ఇత్తనం వేసినాం అంతే, దీనికి ఏం కష్టపడ్డది లేదు. మన అదృష్టం బాగుంది కదా ఈ చిక్కుడుకాయతోటి. ఇక చూడండి, ఇగో ఇట్లా ఎండిపోయిన గిట్ట ఉన్నాయి అక్కడక్కడ. ఇగో ఎంత గట్టిగా ఉంది చూడండి విత్తనము. తెంపేస్తా కనిపించినప్పుడే. నేను ఇంత ఫాస్ట్గా తెంపిన చిక్కుడుకాయ ఒడవనే ఒడవదనమాట. ఇదంతా చిక్కుడే. మీరే చూస్తారు, ఇంచుమించు 3 నెలల నుండి కాస్తుంది. ఇంచుమించు 7-8 హార్వెస్ట్లా. మళ్ళీ నేను 15 రోజులకు ఒకసారి, వారానికి గిట్ట ఒకసారి రాను. ఎండిన కాయ ఇక్కడ చాలా ఉంది కదా, ఒక్కదానికి అవుతుందో కాదో. ఇగో ఎండిన కాయ గిట్ట చాలా ఉంది. ఇక విత్తనాలు అవుతాయి కదా, పంపిద్దాం. విత్తనాలు అడుగుతురు కదా, అడిగిన వాళ్ళకు పంపిద్దాం. ఇగో బుట్టి నిండిపోయింది చూసిరు కదా, ఇంకా చాలా ఉంది. ఈ బుట్టి అక్కడ పోసేసి వద్దాం. ఇప్పుడు ఒక బుట్టి పోసొచ్చినాం కదా, మళ్ళా బుట్టి నింపుదాం.
ఇప్పుడు ఒక బుట్టి పోసి వచ్చినాం కదా, మళ్ళీ ఈ బుట్టి నింతది ఇన్నే, మళ్ళీ ఈ బుట్టి తెంపుదాం. ఇక చూడండి, నాకు తెంపడానికే తడబడుతున్నా, అంటే ఎక్కడ తెంపాలో అర్థమైతలేదనమాట. ఎక్కువ ఉంటే ఇట్లే ఉంటుంది, లేకపోతేనేమో వెతుక్కొని ఎత్తుకొని ఓపికగా తెంపుతాము. ఈ గుంపులు అయితే భలే ఉంది. ఇక చూడండి ఎండిపోయిన విత్తనాలు, ఇవి కూడా గుత్తులు గుత్తులే ఉన్నాయి. నేను చెప్పలేదా చాలా ఉంటాయి లోపల, మనకు తర్వాత కనిపిస్తాయి అని. ఇగో ఇవన్నీ ఎండిపోయిన కాయనే, చిక్కుడుకాయ. వచ్చేసారి అందరు ఇదే విత్తనాలు పెట్టుకోండి, ఎందుకంటే చాలా క్రాప్ వస్తుంది కదా. మనకు ఎక్కువ క్రాప్ వచ్చేదే కావాలి కదా. ఈ లోపల చాలా ఉంది ఎండింది. మనము లోపలికి ఓపి తెంపలేం కదా, అందుకని అట్లా ఉండిపోయింది. ఇగో ఇదంతా ఎండిన కాయే, మనము వదిలింది కాదు, మర్చిపోయిన కాయే అట్లా విత్తనాలు అయినాయి అన్నమాట. బాబోయ్ ఇక్కడైతే చాలా ఉందిగా. ఇక చూడండి, ఇదంతా ఎండిన కాయనే, మొత్తం చాలా ఉంది. ఇక్కడ లోపలికి మనం ఎప్పుడు ఇట్లా వంపి తెంపలేము, మీద మీద తెంపుకున్నాం కాబట్టి మనకు అక్కడ కనిపించలేదు. ఇప్పుడు ఆకంతా రాలింది కదా, అందుకనే అక్కడ కనిపిస్తుంది అంతా. ఇక చూడండి ఎండిన కాయలు, విత్తనం గిట స్ట్రాంగ్ ఉంది, అంటే బాగా లావ్ అయిపోయినాయి అన్నమాట. అంటే బాగా లావ్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా ఇక్కడ గిట చాలా ఉంది. ఎందుకు ఇట్లా కాస్తుండొచ్చు ఈ చెట్టు మనకి? ఓ ఇదంతా గొల్లలు గొల్లలే అబ్బా.
ఇంకా పసుపు ఉంది తీసేది భూమిలో, మొరంగడ్డ ఉంది తీసేది భూమిలో. టైం దొరుకుతలేదు మాకు తీయడానికి. ఈ చిక్కుడుకాయ తెంపడానికే ఇంత టైం పడుతుంది. ఇగో ఇదంతా మొరంగడ్డనే చూడు, అడుగున మొత్తం మీద చిక్కుడు తీగ, అడుగున మొరంగడ్డ. ఈ చిక్కుడు తీగ తీసేసి మొరంగడ్డ తీద్దామంటే ఈ చిక్కుడుకాయనేమో తీయనిస్తలేదు. నేను కాస్తా కాస్తా అని కాస్తుంది. కానీలే ఏం చేస్తాం. అసలు ఈ మొరంగడ్డ శివరాత్రికే తీయాలి. ఇక ఒకటి చూసుకుంటే ఒకటి పోతుంది. ఇంకా అడుగున పసుపు గిట్ట ఉంది, పసుపు హార్వెస్ట్ చేయాలి నేను. ఇంకా పసుపు అనేది తీయలేదు మా తోటలో. ఈ చిక్కుడుకాయ తెంపుడే సరిపోతుంది మాకు. ఈ కింది గిట గుత్తులే చూసిరా. ఇంకో మళ్ళీ బుట్టి నిండిపోయింది చూడండి, మళ్ళీ బుట్టి నిండిపోయిందా. ఇంకా అక్కడ మస్తు ఉంది, మనం ఒక సగ భాగం తెంపలేదు, రెండు బుట్లు నిండిపోయినాయి మళ్ళీ. ఇంకా మస్తు ఉంది ఇదంతా. నేను లావు లావుదే తెంపినా, ఇది మళ్ళీ ఇంకోసారి తెంపుకుందాం. ఇప్పటి వరకు ఇటు భాగం తెంపినాం కదా, రెండు బుట్లు వచ్చింది. ఇంకా ఇక్కడైతే విపరీతంగా ఉంది, ఇది గిట తెంపేసుకుందాం. కొంచెం లావు లావు అయింది, ఇది గిట తెంపేద్దాం. ఏమొస్తుంది చూడండి చిక్కుడుగాయ. ఇదంతా చిక్కుడే. ఒక దిక్కు ఇట్లా వంపేస్తుంటే ఇంకో దిక్కు చిగుర్లు వచ్చేస్తున్నది. ఈ మీదికైతే తెల్ల చిక్కుడుగాయ. ఇలా రెండు రకాలు ఉన్నాయి చిక్కుళ్ళు. ఇది ఒక చిక్కుడుగాయ, అక్కడ అందుతలేదు చూడండి నాకు, ఆ మీదకుంది. ఇగో తీగ గుంజేసినాం, ఎండిపోయింది చూడండి. గొల్లలు గొల్లలు చిక్కుడుగా ఎండిపోయింది. పట్టి లాగుతాం కదా, లాగినప్పుడు అట్లా తెగి ఎండిపోద్ది. మరి అందకపోతే ఏం చేస్తాం చెప్పండి, నిచ్చెన వేసుకొని ఎక్కేది కాదు, ముందరకు పోతే అంతా సీదు. నేను ఇంకా సీదు కూడా భయపడకుండా తెంపుతూనే ఉంటా, దయ్యం తెంపినట్టే తెంపుతా. మళ్ళీ అంత పూత వస్తుంది కొత్తగా.
గట్టిగా లాగినాం అనుకోండి తెగిపోద్ది. ఇడువిగా నువ్వు, నాకు వచ్చిందిగా. కానీ ఈ తెల్ల చిక్కుడుకాయ టేస్ట్ బాగుంటుంది మళ్ళా ఇప్పుడు మనం తెంపిన దానికంటే. ఇదిగో ఇదంతా చిక్కుడే చూడండి. లోపలికైతే ఇంకా ఉంది. పాయ్ కొమ్మ. ఈ లోపలకైతే ఇంకా చాలా ఉంది తెల్ల చిక్కుడుకాయ గొల్లలు గొల్లలు. ఇదిగో మళ్ళా బుట్టి నిండింది చూడండి. అంటే ఒక్కొక్క బుట్టి ఒక్కొక్క కేజీ అవుతుంది. ఇంకా అక్కడ ఉంది, ఇంకొక బుట్టి వస్తుండొచ్చు, చూద్దాం. ఇంకా అక్కడక్కడ కొంచెం లావు లావు ఉన్నది తెంపేసుకుందాం. మునక్కాయలు ఆహా ఇంకా లావు కావాలి సార్ అవి.
ఉన్నది ఉన్నది.
పోయినసారి భలే వచ్చినుండే మనకు మునక్కాయలు, ఈసారి రావు అన్నీ.
ఇంకా ఒకసారి వచ్చింది, ఇంకోసారి వస్తలేదు.
నేను 2 మొక్కలు తెచ్చి పెడదాం అనుకుంటే అవి అయితేనే లేదు. మునగ చెట్లు
ఈ టైం అదే.
ఈజీగా వస్తాయి ఇక మునక్కాయలు. ఆ టైం అస్సలు ఏందో ఏమో అర్థమే అవుతలేదు ఈ టైము.
ఈ మధ్య నాది టైం ఆన్ టైం ఎక్కువ ఉంటుంది.
అసలు టైం దొరుకుతలేదు, ఇంతసేపు రెస్ట్ దొరుకుతలేదు. మునగ చెట్లు ఒక 4 ఉంటే మనకు ఎప్పుడు మునక్కాయలు ఉంటాయి. మునక్కాయలు చాలా ఇష్టం కదా, ఇష్టము మంచిది గిట మునక్కాయ. పోయినసారి 4-5 చెట్లు ఉండనేమో మన దగ్గర, ఇరిగిపోయినాయి అన్నీ. ఓకే, మిద్దె తోటలో నుంచి తెచ్చి ఆ బకెట్లు ఇక్కడ షిఫ్ట్ చేసింది బెటర్ ఉండేనో ఏమో.
ఇంకా ఇదంతా ఉంది, ఇక సాల్ చేద్దాం మొత్తం. ఇగో ఇదంతా చిక్కుడుకాయనే ఉంది. ఇక ఓపిక లేదు, ఇక సాల్ చేద్దాం. ఎవరన్నా తెంపుకోక, మనకు ఓపిక లేదు తెంపడానికి. ఇంకా తెంపితే కేజీ చిక్కుడుకాయ వస్తుంది. ఇంకా మన నిమ్మ చెట్టుకు నిమ్మకాయలు చూడండి మంచిగా కాస్తున్నాయి. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదా, ఎండాకాలంలో నిమ్మకాయలు ఉంటే మనకి ఎంతో మంచిది. ఎందుకంటే ఎండకు షర్బత్ చేసుకుంటాం కదా. మనకు మంచి టైంలో నిమ్మకాయలు కాస్తున్నాయి. చెట్ల నిండు ఉన్నాయి చూడండి కాయలు. మీకు ఆకు కాయ ఒక తీరే ఉంది కాబట్టి మీకు కనిపించట్లేదు. ఇక్కడ 2 పండ్లు పండినాయి, పండి రాలిపోతున్నాయి, అందుకే తెంపుకుందాం. ఈ ఎండాకాలంలో నిమ్మకాయలు దొరకడం చాలా కష్టము, మస్తు రేటు గిట ఉంటుంది. కానీ మనకు కొనవలసిన అవసరం లేదు, ఎందుకంటే మన చెట్టుకు మస్తు వస్తున్నాయి కదా. చాలా ఉన్నది పూత పిందె చాలా ఉంది. సగం చెట్టు కొట్టేసినాం ఈ నిమ్మ చెట్టు, ఎందుకంటే నీడ ఉండే. జామ చెట్టు కొట్టేసినాము, నిమ్మ చెట్టు కొట్టేసినాము, ఓ దాని మీద ఒకటి అయ్యి ఎండ అనేది తగలలేదు, అందుకని ఇగో 4 నిమ్మకాయలు తెంపుకున్నాము సాల్. ఎందుకంటే ఇంకా జర చిన్నగా ఉన్నాయి సైజు మొత్తం, పెద్దగా అయినాక తెంపుకుందాం. ఇంకా మన టవర్లలో పుదీనా చూడండి ఎంత మంచిగా వచ్చిందో. మనకు పుదీనా కావాలంటే ఇట్లాంటి టవర్లలో పెట్టుకుంటే జాగ అనేది సేవ్ అవుతుంది చూడండి. మేము ఈ 2 టవర్లలో పుదీనానే వేసుకున్నాము చూడండి. ఇట్లా చిన్న కొమ్మలు నాటుకున్నా ఈజీగా వచ్చేది పుదీనా అనమాట. ఇప్పుడు పప్పాయలు తెంపుకుందాం. 2 పండ్లు అయినాయి సార్, పండ్లే తెంపు. మంచిగా పండు అయింది చూడండి. పొప్పడి చెట్టు చిక్కుడు చెట్టు అయితే భలే క్రాప్ ఇచ్చింది పాపం. 2 అయితే మంచిగా క్రాప్ ఇచ్చినాయి, తెంపినా కొద్దీ ఊరుతున్నాయి. అబ్బో ఏ బుట్లోకి చిన్న అందులో ఇరుక్కపోయింది పండు అయ్యేది. అది పోని అది మామిడి పండు మాదిరే ఉంది. మెల్లగా సార్ అది ఇది ఉండని ఈ దెంపకు మెల్లగా మెల్లగా కొంచెం బకెట్ మీద కన్నెక్కు. Wow catch. ఇక చూడండి 4 పప్పాయ పండ్లు వచ్చేసినాయి. మన పొప్పడి చెట్టు అలాగే చిక్కుడు చెట్టు ఒక 4 నెలల సంది ఎంత పంటనిస్తుందో మీరే చూస్తుండ్రు. ఇంకా అలాగే ఈరోజు కూడా 4 పప్పాయలు వచ్చేసినాయి.
చూసిరు కదండి, మనం ఇప్పటిదాకా పెరటి తోటలో తెంపుకున్న కూరగాయలు. మళ్ళీ 4 కేజీల చిక్కుడుగాయ, 2 కేజీల వంకాయలు, కేజీ టమాటాలు, ఒక పావు కేజీ పచ్చిమిర్చి, 4 నిమ్మకాయలు, 4 కాలీఫ్లవర్లు. ఈరోజు మన తోటలో తెంపుకున్న హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.